Hello guys, welcome back to our YouTube channel. నేను మీ భవానీ, మాది భీమవరం. ఆల్రెడీ తమ్మునేల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా నా పర్సనల్గా డిజైన్ చేసుకున్నవి. వచ్చేది ఫెస్టివల్ సీజన్, ఇంకా అలానే ఒక ట్రిప్ ప్లాన్ చేసాం మేము. సో వాటన్నిటికీ యూజ్ అవుతాయి అని చెప్పేసి ఒక 10 కుర్తీస్ వరకు నేను డిజైన్ చేసుకున్నాను. అవన్నీ వన్ బై వన్ మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే మీరు కూడా ఫ్యూచర్లో ఎలాంటి ఫ్యాబ్రిక్స్ తీసుకున్నా అవన్నీ ఎట్లా డిజైన్ చేసుకోవచ్చు, ఎట్లా పేరప్ చేసుకోవచ్చు అనే ఒక థాట్ కూడా మీకు ఉంటుంది ఈ వీడియోస్ చూసిన తర్వాత. నేనైతే ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్క టైంలో తీసుకున్నాను. ఆల్మోస్ట్ చాలా మంత్స్ అయిపోతుంది అనమాట ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ తీసుకొని. సో అవన్నీ స్టోర్ చేసి పక్కన పెట్టాను. ఏంటంటే నేను బయట బొటిక్లో స్టిచ్ చేద్దాము అనుకుంటే చాలా మనీ తీసుకుంటున్నారు కాబట్టి నేను పర్సనల్గా స్టిచ్చింగ్ నేర్చుకున్న తర్వాత చేసుకుందాము అని పక్కన పెట్టి ఉంచాను అనమాట. నేను 2 పార్ట్స్ కింద పెట్టబోతున్నానండి. అన్ని ఫ్యాబ్రిక్స్ ఒక వీడియోలో చూపించలేము కాబట్టి ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ ఒక 4 ఫ్యాబ్రిక్స్ అయితే నేను స్టిచ్ చేసి స్టైల్ చేసి చూపిస్తాను. సో వాటికి వర్క్స్ ఎలా చేశాను, స్టిచ్చింగ్ కూడా మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలో అయితే. ఇది కాటన్ చిన్న చిన్న ప్రింట్స్తో ఫ్లవర్స్ వచ్చేలాగా గ్రీన్ అండి కాంబినేషన్. దీనికి బాటిల్ గ్రీన్ సెట్ చేశాను. ఈ 2 కాంబినేషన్స్ బాగుంటాయి అనిపించింది. దీన్ని కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేయబోతున్నాను.
నేనైతే ఓన్లీ గ్రీన్ కాంబినేషనే యూజ్ చేశాను. ఈ ఫ్లవర్ కూడా ఇప్పుడు వచ్చి మన వర్క్స్ ఎవరికీ చేయలేదన్నమాట. కొంచెం నేను వేసుకొని చూపిస్తే మన కస్టమర్స్కి ఎవరికైనా నచ్చితే డిజైన్ చేయొచ్చు అన్నట్టుగా చేశాను. హ్యాండ్ పార్ట్కి కూడా వర్క్ చేశాను కానీ వీడియోలో నేను షూట్ చేయలేదన్నమాట. హ్యాండ్ వచ్చేసరికి సింపుల్గా వదిలేయడం ఎందుకు అని చిన్న చిన్న లీవ్స్ ఒక్కొక్కటిగా సెలెక్ట్ చేసుకొని దాన్ని అట్లా చేశాను. నేను స్టిచ్చింగ్ ప్రాసెస్ కానీ కటింగ్ ప్రాసెస్ కానీ జస్ట్ లైట్గా చూపించాను అంతే మీకు. సో మీకు ఎవరికైనా కావాలి స్టిచ్చింగ్ ప్రాసెస్ ఇంకా కటింగ్ ప్రాసెస్ అనుకునే వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి. కంపల్సరీగా నేను ఫ్యూచర్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇది. సో డార్క్ అనేది వీడియోలో కనిపిస్తుంది కానీ ఎక్కువగా కింద ప్యాంట్ వచ్చి చున్నీ వచ్చేసరికి అంత డార్క్ లేదనమాట. సో ఫైనల్గా 2 కాంబినేషన్స్ అయితే చాలా బాగా అనిపించాయి. నేను వేసుకున్నప్పుడు అడిగారనమాట, న్యూ డిజైన్ చేసుకున్నావా, సో మాకు కూడా కావాలని చెప్పేసి. యాక్చువల్గా నేను ఇవి ఎప్పుడో ఫెస్టివల్కి డిజైన్ చేసుకున్నాను, బట్ ట్రిప్కి వేసుకుందామని చెప్పాను కానీ నాకైతే సెట్ అవ్వలేదు అప్పుడు వేసుకోవడానికి. ఇంకా వీడియోస్ చేశాను కాబట్టి ఇప్పటికీ అప్లోడ్ చేస్తున్నాను. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇది అనమాట.
వన్ వచ్చేసి ఇది స్లబ్ కాటన్ అండి. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను ఒక ఇన్స్టా పేజ్లో ఆర్డర్ చేశాను. ఆల్మోస్ట్ 6 మంత్స్ అయిపోతుంది. సో ఇది కుర్తా సెట్ అనమాట. కింద ప్యాంట్ స్టిచ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇది వచ్చేసి దీనికి మిర్రర్ వర్క్ చేద్దామని నేను అనుకుంటున్నాను.
మనం రెడీమేడ్ డ్రెస్సెస్లో చూస్తూనే ఉంటాము. నేను ఎక్కువగా చూస్తాను అనమాట వర్క్ వచ్చినవి ఇలాగా ప్రింట్స్లో చేస్తూ ఉంటారు. సో నేను కూడా ఇలా డిఫరెంట్గా మన చేతిలో మిషన్ ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇట్లా ట్రై చేశాను.
ఈ ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కంఫర్టబుల్ ఫీల్ ఉందన్నమాట. కొన్ని కొన్ని మనం ఇన్స్టాలో ఆర్డర్ చేస్తాం కానీ అంతగా ఏమీ బాగోవు. బట్ వాళ్ళ పేజ్లో నేను తర్వాత కూడా చాలా ఆర్డర్ చేశాను. ఇది ఫస్ట్ ఆర్డర్ చేశాను అనమాట, ఎలా వస్తుందో అని చెప్పేసి. బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నాకైతే ప్రైస్ కూడా బెస్ట్ అనిపించింది అనమాట. సో ఆ తర్వాత నుంచి నేను ఇంకా కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను వీళ్ళ పేజ్లో నుంచే. సో మీకు కూడా ఈ ఫ్యాబ్రిక్, ఈ కుర్తా సెట్ ఫ్యాబ్రిక్ అంతా కూడా నచ్చింది అనుకుంటే నాకు డిఎం చేయండి. కంపల్సరీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఆర్డర్ పెట్టి మీకు సేమ్ ఇట్లా వర్క్ కావాలి అనుకుంటే ఇట్లా వర్క్ చేసి స్టిచ్ చేసి ఇస్తాను. నెక్స్ట్ ఇంకా డ్రెస్సెస్ అన్నీ మీరు ఇంకా క్లియర్గా చూడాలి అనుకుంటే మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. స్టిచ్చింగ్ స్టోరీస్ అని నా పిక్చర్ అయితే ఉంటుంది. సో దాన్ని ఫాలో అవ్వండి. ఇంకా నేను వీడియోస్ అవి కూడా డ్రెస్సెస్ క్లారిటీగా చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. వీడియోలో కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది కానీ బయట వచ్చేసరికి కొంచెం డార్క్ షేడ్ ఉందన్నమాట. దీనికి దుపట్టా అయితే నాకు ఆ కాంబినేషన్ దొరకలేదనమాట. బట్ నేను ట్రై చేస్తాను. మీరు యాక్చువల్గా నన్ను అడగాలంటే కుర్తీసే నేను డిజైన్ చేసి ఇవ్వగలనండి. సో మీరు లెగ్గిన్ పేరప్ చేసుకుంటాను అంటే డార్క్ కాంబినేషన్లో చేసిస్తాను, లెగ్గిన్తో పేరప్ చేసుకోండి. ఎందుకంటే నాకు కుర్తీస్ ఫ్యాబ్రిక్సే అవైలబుల్గా దొరుకుతాయి కాబట్టి నేను స్టిచ్ చేసి కూడా మీకు ఇవ్వగలను. అదే కింద కుర్తా సెట్ వచ్చేసరికి కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు కూడా భయపడతారు. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ కూడా లెగ్గిన్తో పేరప్ చేసుకుంటే ఎస్పెషల్లీ బాగుంటాయి, ఎందుకంటే ఎంబ్రాయిడరీ చేసినవి కాబట్టి. సో మనం 2 స్టైల్స్లో చున్నీ కూడా డిఫరెంట్గా వేసుకొని అట్లా స్టైల్ చేసుకోవచ్చని నా ఫీలింగ్ అనమాట. సో నేనైతే అన్ని కుర్తీసే చేసేయగలను.
సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది విచిత్ర సిల్క్స్ అండి. మన వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉంటుంది. సో లాస్ట్ టైం నేను ఒక వీడియో కుర్తా సెట్ పోస్ట్ చేశాను. చాలామంది ఫ్యాబ్రిక్ గురించి అడిగారండి. సో నేను అప్పుడు స్టిచ్ చేసుకుని మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే ఇది. ఇప్పుడు కూడా కొంచెం వేరే మోడల్లో అది కుర్తా సెట్లా డిజైన్ చేశాను కదా, ఇది కుర్తీ అండ్ లెగ్గిన్తో పేరప్ చేద్దామని నేను అనుకుంటున్నాను.
ఇది అయితే రెడ్ కాంబినేషన్ అనమాట. ఇంకా మల్టీ కలర్లో ఇచ్చాను. ఇది నేను చెల్లికి స్టిచ్ చేశానండి, తన బర్త్డే ఉందని చెప్పేసి. ఇంకా వర్క్ ఇలా చేసి కటింగ్ చేసి ఇస్తే తనే స్టిచ్ చేసుకుంది. ఫైనల్గా తను వేసుకున్నది పిక్స్ యాడ్ చేస్తాను మీకు. మీకు ఇది కూడా నచ్చింది అనుకుంటే నాకు కంపల్సరీ మెసేజ్ చేయండి. ఈ ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది నా లాస్ట్ వీడియోలో అడిగారు. సో కావాలనుకుంటే నాకు డిఎం చేయండి, చేసిస్తాను తప్పకుండా.
ఇది కూడా ప్రింటెడ్లో జిరాఫీలతో ఇలా వచ్చిందండి. సో ఇట్లాంటి టైప్ ఫ్యాబ్రిక్స్కి వర్క్స్ బాగోవు కాబట్టి నార్మల్గా కాలర్ నెక్ పెట్టి స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఈ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్ కాబట్టి ఇట్లా కాలర్ నెక్ పెట్టించి నెక్స్ట్ కింద హ్యాండ్స్ వచ్చేసరికి ఇట్లా మోడల్ ఇచ్చాను అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్లో మీకు ఈ టాప్ నచ్చినా కానీ నాకు మెసేజ్ చేయండి. సో ఏది నచ్చినా నాకు మాత్రం మెసేజ్ చేయండి, కంపల్సరీగా మీకు కస్టమైజేషన్ చేసిస్తాను. నెక్స్ట్ ఏంటంటే అప్కమింగ్ వీడియోస్లో పార్ట్ 2 కూడా పెట్టబోతున్నాను. నేనేంటంటే ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పేసి ఈ 4 టాప్సే చూపించాను ఇప్పుడు. నెక్స్ట్ ఇంకో 4 టాప్స్ ఉన్నాయి, అవి నేను నెక్స్ట్ వీక్ అలా పోస్ట్ చేస్తాను. సో అవి అందులో ఏం నచ్చినా ఇందులో ఏం నచ్చినా కూడా నాకు మెసేజ్ చేయండి. నేను కంపల్సరీ మీకు కస్టమైజేషన్ చేసిస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు వీడియో అయితే ఇది. మంచి మంచి వీడియోస్తో ఇంకా మీ ముందుంటాను. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ టాప్ వైజాగ్ వెళ్ళినప్పుడు వేసుకున్నాను అనమాట. పిక్స్ యాడ్ చేస్తాను, ఎలా ఉన్నాయో చూసేయండి.